హలో ఫ్రెండ్స్, నమస్తే. ఉచిత గ్యాస్ సిలిండర్ 2 రోజులే అవకాశం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ సంక్షేమ పథకమైన దీపం 2లో భాగంగా రెండవ విడత ఉచిత గ్యాస్ సిలిండర్ బుకింగ్ జూలై 31తో ముగియనుంది. ప్రభుత్వం అందజేసిన షెడ్యూల్ ప్రకారం లబ్ధిదారులు ఈ గడువులోపే సిలిండర్ను బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకసారి గడువు దాటిన తర్వాత అదే విడత కింద సిలిండర్ బుకింగ్ అవకాశం ఉంటుందని అధికారులు స్పష్టం చేశారు. అయితే రెండో విడత ముగిసిన వెంటనే మూడో విడత పథకం ప్రారంభం కానుంది. ఆగస్టు 1 నుంచి నవంబర్ 30 తేదీ లోపు లబ్ధిదారులు మూడో విడత ఉచిత గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకోవచ్చు. గ్యాస్ బుకింగ్ చేసిన తర్వాత 48 గంటలలోపు సంబంధిత లబ్ధిదారుల ఖాతాలో ప్రభుత్వ రాయితీ అమౌంట్ నేరుగా జమ చేస్తారు. ఈ ప్రక్రియ వేగంగా, పారదర్శకంగా జరిగేలా చర్యలు చేపట్టారు. అయితే ప్రభుత్వం గుర్తించిన సమస్యలు ఒకటి, కొంతమంది లబ్ధిదారులు బ్యాంకు వివరాలు తప్పుగా ఉండడం వల్ల రాయితీ డబ్బు జమ కాకపోవడమే. ఇప్పటివరకు దాదాపు 86,000 మందికి ఈ కారణంగా సబ్సిడీ జమ కాలేదని అధికారులు వెల్లడించారు. అందువల్ల లబ్ధిదారులు తక్షణమే తమ బ్యాంకు వివరాలను అప్డేట్ చేసుకోవాలని సూచిస్తున్నారు. సబ్సిడీ మంజూరుకి ఈ ప్రక్రియ చాలా కీలకమని అధికారులు హెచ్చరిస్తున్నారు.